Khammam జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. ఓ బైక్ తీసుకుని ఆయన ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలను పరామర్శించే ప్రయత్నం చేశారు. ఈలోగా అనుకోకుండా పొంగులేటి నడుపుతున్న బైక్కి ప్రమాదం జరిగింది. బండి స్కిడ్ అవడంతో పొంగులేటి కింద పడిపోగా ఆయన కాలికి చేతులకు గాయాలయ్యాయి. వైద్యులు మంత్రికి ప్రాథమిక చికిత్సను అందించారు. విశ్రాంతి తీసుకునేదే లేదన్న మంత్రి ఫోన్ ద్వారా అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. మధ్యాహ్నానికి సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం చేరుకుని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనున్నారు.
టాబ్లెట్ ఏదన్నా ఇంజక్షన్ చేయాలి, టాబ్లెట్ పెట్టు.
టాబ్లెట్ ఇంకేం లేవు కాబట్టి టాబ్లెట్
ఏంటి
ఒక టీటీ తీసుకొచ్చాను.
చెయ్యి, అది చెయ్యి.
అండ్.